Hi అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Mana Worlds. మా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు నేను chicken curry, బిర్యానీ, పెరుగు చట్నీ అని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను, నేర్చుకోండి. తగినంత సాల్టు, పసుపు వేసిన తర్వాత ఈ ముక్కలు బాగా మగ్గనివ్వాలండి. సగం వరకు ఉడికిపోవాలి. నెక్స్ట్ వచ్చేసి తగినంత కారం అనేది వేసుకుని బాగా కలుపుకోవాలండి చికెన్ని. ఈ కలిపిన తర్వాత కొంచెం మగ్గిన తర్వాత అందులోకి కొంచెం వాటర్ అనేది యాడ్ చేసుకుని మగ్గనివ్వాలి. ఒక ఐదు నిమిషాల ముందు కరివేపాకు అనేది వేసుకుని బాగా కలుపుకోవాలి. నెక్స్ట్ మసాలా వేసుకుని బాగా కలుపుకొని దించుకోవాలి. అంతేనండి. బిర్యానీ బిర్యానీ వచ్చేసి ఇక్కడ చూపిస్తున్న విధంగా చేయాలండి.
వీడియో నచ్చితే కనుక లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి.
ఒక పెద్ద సైజు ఉల్లిపాయ, రెండు చిల్లీస్, పచ్చిమిర్చి, బిర్యానీ ఆకు, మరాఠీ మొగ్గ, దాల్చిన చెక్క, లవంగాలు ఇవన్నీ తీసుకోవాలండి. తీసుకుని బిర్యానీ అనేది ప్రిపేర్ చేసుకోవాలి.
Please subscribe my channel.
అసలు వంట రాని వాళ్ళు కూడా ఈ బిర్యానీ అనేది చాలా ఈజీగా చేసుకోవచ్చు. చూసి నేర్చుకుని చేయండి మీరు మీ ఇంట్లో. సేమ్ ఇదే విధంగా మీరు కనుక చేసినట్లయితే చాలా చాలా బాగా వస్తుందండి, పొడి పొడిగా వస్తుంది. రెండు గ్లాసులు బియ్యానికి నాలుగు గ్లాసులు వాటర్ అనేవి పోసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి పెరుగు చట్నీ అండి.
నేను పెరుగు చట్నీ అయితే ఈ విధంగా రెడీ చేసి పెట్టానండి. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి.
మీరు మీ ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ప్లీజ్ అండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మీకు తెలిసిన వాళ్ళకి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోని షేర్ చేయండి.
Please do subscribe my channel for more videos.
ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. Please subscribe my channel. Thanks for watching.